అనధికార లేఅవుట్లు క్రమబద్ధీకరించుకోండి. EO Satish Kumar Reddy. బనగానపల్లి పట్టణం గ్రామ పంచాయతీ కార్యాలయంలో డిప్యూటీ ఎంపీడీఓ మరియు గ్రామ పంచాయతీ ఈవో బొమ్మిరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ అనధికార లేఅవుట్ల యజమానులు తమ లేఅవుట్లను క్రమబద్ధీకరించుకోవాలని సూచించారు. ప్రభుత్వం లేఅవుట్ రెగ్యులేషన్ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు కొనసాగింపుగా తెచ్చిందని తెలిపారు. భవిష్యత్తులో ఇల్లు కట్టుకోవాలంటే LRS తప్పనిసరి అని స్పష్టం చేశారు. క్రమబద్ధీకరణ చేసుకుంటే చట్టబద్ధ నిర్మాణం, రోడ్లు, మురుగు కాల్వలు, వీధి లైట్లు, విద్యుత్ వంటి సౌకర్యాలు కల్పించబడతాయని పేర్కొన్నారు. ఈ విషయమై పంచాయతీ కార్యదర్శులు ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు.
అందరికీ నమస్కారం. నా పేరు బి సతీష్ కుమార్ రెడ్డి. బనగానపల్లె గ్రామ పంచాయతీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నేను పనిచేస్తున్నాను. బనగానపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో నాన్ లేఅవుట్స్, అనధికార లేఅవుట్స్ చాలా ఉన్నాయి. ఈ అనధికార లేఅవుట్స్కు గవర్నమెంట్ LRS స్కీమ్ అని ఒకటి ప్రవేశపెట్టింది. L R S scheme, layout regularisation scheme అని దీన్ని అంటారు. ఇది ఒక్కరు ఇది ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వి సద్వినియోగం చేసుకోవాలి. ఈ అనధికార లేఅవుట్లలో చాలామంది ప్లాట్లు తీసుకోవడం, అమ్మకాలు జరపడం ఇలా చేస్తున్నారు. ఇలాంటి అనధికార లేఅవుట్స్కు గ్రామ పంచాయతీ నుంచి ఎటువంటి సౌకర్యాలు కల్పించబడవని మీకు తెలియజేయడం అనేది. మీరు ఒకవేళ అక్కడ ఆ అనధికార లేఅవుట్లో మీరు ప్లాట్లు కొనుగోలు చేయడం, అమ్మడం జరిగినా గ్రామ పంచాయతీకి ఎటువంటి సౌకర్యాలు కల్పించదు. అందుకే గవర్నమెంట్ ఈ స్కీమ్ ప్రవేశపెట్టింది, రెండు వేల ఇరవై ఐదు LRS స్కీమ్ అని. ఈ స్కీమ్ను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని మీ అనధికార లేఅవుట్లను గవర్నమెంట్ రూల్స్ ప్రకారం చేసుకొని మీరు ప్లాట్లు కొనుగోలు చేయడం, అమ్మడం చేసుకోవాలని మీకు అందరికీ తెలియజేయడం. అందరికీ నమస్కారం. నా పేరు బి సతీష్ కుమార్ రెడ్డి. బనగానపల్లె గ్రామ పంచాయతీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నేను పనిచేస్తున్నాను. బనగానపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో నాన్ లేఅవుట్స్, అనధికార లేఅవుట్స్ చాలా ఉన్నాయి. ఈ అనధికార లేఅవుట్స్కు గవర్నమెంట్ LRS స్కీమ్ అని ఒకటి ప్రవేశపెట్టింది. L R S scheme, layout regularisation scheme అని దీన్ని అంటారు. ఇది ఒక్కరు ఇది ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వి సద్వినియోగం చేసుకోవాలి. ఈ అనధికార లేఅవుట్లలో చాలామంది ప్లాట్లు తీసుకోవడం, అమ్మకాలు జరపడం ఇలా చేస్తున్నారు. ఇలాంటి అనధికార లేఅవుట్స్కు గ్రామ పంచాయతీ నుంచి ఎటువంటి సౌకర్యాలు కల్పించబడవని మీకు తెలియజేయడం అనేది. మీరు ఒకవేళ అక్కడ ఆ అనధికార లేఅవుట్లో మీరు ప్లాట్లు కొనుగోలు చేయడం, అమ్మడం జరిగినా గ్రామ పంచాయతీకి ఎటువంటి సౌకర్యాలు కల్పించదు. అందుకే గవర్నమెంట్ ఈ స్కీమ్ ప్రవేశపెట్టింది, రెండు వేల ఇరవై ఐదు LRS స్కీమ్ అని. ఈ స్కీమ్ను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని మీ అనధికార లేఅవుట్లను గవర్నమెంట్ రూల్స్ ప్రకారం చేసుకొని మీరు ప్లాట్లు కొనుగోలు చేయడం, అమ్మడం చేసుకోవాలని మీకు అందరికీ తెలియజేయడం.